అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. అవును, అశేష భక్తజన కోటిని రక్షించే కలియుగ ప్రత్యక్ష దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు సంపూర్ణంగా లభించాలని కోరుకుంటూ ఈ పది నిమిషాల అత్యంత ముఖ్యమైన వీడియోలో మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాలుకి దైవబలం తోడుగా ఎలా నిలుస్తుందో వివరించే ప్రయత్నం చేస్తున్నాము. కేవలం లైక్, సబ్స్క్రైబ్ చేయడం ద్వారానే కాదు, శ్రీవారిపై మీరు ఉంచిన నిశ్చలమైన భక్తి విశ్వాసాల ద్వారా కూడా కష్టాలు తొలగిపోతాయి. అయితే కేవలం దైవకృపతోనే సరిపోతూ మనిషి ప్రయత్నం, దినచర్య పై సరైన అవగాహన కూడా అవసరం. మరి ఈరోజు మీ రాశివారు ఎలా ఉండబోతున్నారు, ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఎదురుకానున్నాయో వివరంగా చూద్దాం. మీ రాశివారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు కనిపించే అవకాశం ఉంది. మీరు చేపట్టబోయే ప్రతి పనిలోనూ ఓ అద్భుతమైన సానుకూలత కనిపిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా చాలా కాలంగా వాయిదా పడుతున్న పనులు నేడు విధయవంతంగా పూర్తవుతాయి. మీకు తెలియకుండానే పనులు వేగవంతమవుతాయి. దీని వెనక దైవబలం మరియు మీ కృషి రెండూ ఉన్నాయి. ఈ కార్యసాఫల్యాన్ని సరైన మార్గంలో వినియోగించుకోవడానికి నేడు ప్రయత్నించాలి. అయినప్పటికీ ఉద్యోగ జీవితంలో మాత్రం ఊహించని పనిభారం మీ భుజాలపై పడుతుంది. లక్ష్యాలను పూర్తి చెయ్యాలనే ఆలోచనతో మీరు ఇంటికి కూడా ఆలస్యంగా వెళ్లవలసి వస్తుంది. సహోద్యోగుల నుండి ఆశించినంత సహకారం లభించకపోవడం వలన మీ ఒత్తిడి మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ ఒత్తిడిని సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే మీరు మీ పనులను ప్రాధాన్యత క్రమంలో విభజించుకోవడం చాలా ముఖ్యం. నూతన వ్యాపారాలు కలసివస్తాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించినా లేదా ప్రారంభించబోతున్న వారికి ఈ రోజు గొప్పగా కలసివస్తుంది. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు లాభాల దిశగా పయనిస్తాయి. వ్యాపార లావాదేవీలపై మరింత అప్రమత్తంగా ఉండాలి. ప్రతి చిన్న ఒప్పందాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించడం అవసరం. మీరు సోదరులు మరియు సోదరీమణుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. కొన్ని అవకాశాలు ఉన్నా మీరు ఆలోచనాత్మకంగా వ్యవహరిస్తే మంచి ఫలితాలు పొందగలరు. కానీ ఏ చిన్న వ్యాపార లావాదేవీలు చేసినా దాని గురించి సలహాలు తీసుకోవడం, విశ్లేషించడం చాలా అవసరం. కొత్త ప్రయోగాలు సఫలమవుతాయి. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది.
ఆర్థికంగా ఎలాంటి ఫలితం లేని అనవసరమైన ప్రయాణాలు ఈరోజు మీకు తప్పవు. వృధా ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాల వలన సమయం, శక్తి వృధా అవడమే కాక మానసిక అలసట కూడా కలుగుతుంది. ఆరోగ్య విషయంలో ఎట్టి పరిస్థితిలోనూ నిర్లక్ష్యం చెయ్యకూడదు. శ్రద్ధ అవసరం. ఈరోజు చాలా బిజీగా ఉంటుంది. ఈ బిజీ షెడ్యూల్లో సరైన నిద్ర లేకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఆహారంలో భారీ ఆహారాలు తీసుకోవడం హానికరం. కాబట్టి తేలికైన ఆహారాన్ని తీసుకోండి. సరైన ఆహారపు అలవాట్లు కూడా మీ ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతాయి. ఏదైనా భారీ బరువును ఎత్తడం మానుకోండి, లేదంటే నడుము నొప్పి వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో ముఖ్యంగా సోదరులు, సోదరీమణులతో పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు కలుగుతాయి. ఈ ఆస్తి వివాదాలు చిన్నపాటివి కావు. మాట పట్టింపులు పెరిగి ఇరుగు పొరుగు వాడికి కూడా తెలిసే అవకాశం ఉంది. మాట్లాడేటప్పుడు సంయమనం కోల్పోతే ఈ చిన్నపాటి వాదనలు పెద్ద సమస్యలుగా మారవచ్చు. మీరు చాలా శ్రద్ధగా, ప్రణాళికాబద్ధంగా మొదలుపెట్టిన పనుల్లో సైతం ఊహించని అవాంతరాలు, జాప్యాలు ఎదురవడం వలన తీవ్రమైన చికాకు కలుగుతుంది. చేపట్టిన పనులలో ఈ అవాంతరాలు కొంత చికాకు పరుస్తాయి. అయినప్పటికీ ఆర్థిక సమస్యలను అధిగమిస్తారు. అప్పుల బాధ తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ముఖ్యమైన పనులలో కష్టపడ్డా ఫలితం కనిపించకపోవడంతో కొంత నిరుత్సాహం కలుగుతుంది. పిల్లల పట్ల ఎక్కువ పట్టుదలతో ఉండటం అంత మంచిది కాదు. వారి భవిష్యత్తు విషయంలో తల్లిదండ్రులుగా మీరు అతిగా పట్టుదలతో వ్యవహరించటం వారికి మీకు మధ్య దూరాన్ని పెంచుతుంది. వారి అభిరుచులకు గౌరవం ఇవ్వడం వలన సంబంధాలు మెరుగుపడతాయి. బంధుమిత్రులతో సంతాన వివాహ విషయమై చర్చలు జరుగుతాయి. ఈ చర్చలు చివరికి శుభాంతంగా మారే అవకాశం ఉంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో దైవక్షేత్రాలు సందర్శించుకుంటారు. దీనివలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. స్థిరస్తి కొనుగోలు ప్రయత్నాలు కలసి వస్తాయి. నిరుద్యోగులకు మరింత కష్టపడవలసి వస్తుంది. మీ ప్రయత్నాలు సరైన దిశలో ఉన్నా ఫలితం రావడానికి కొంత ఆలస్యం జరుగుతుంది. ఈ సమయంలో నిరాశ చెందకుండా కష్టమైన సబ్జెక్టులను చదువుకోవచ్చు. ఆలోచించకుండా ఎవరికీ డబ్బు గురించి వాగ్దానం చెయ్యవద్దు. ఒకవేళ వాగ్దానం చేస్తే మీరు మాట నిలబెట్టుకోలేక ఇబ్బందులు పడతారు. ఈరోజు ఎవరితోనైనా అనవసరమైన వాదనల వల్ల సమయం మరియు డబ్బు నష్టం జరుగుతుంది. ఈరోజు మీరు మీకు ఇష్టమైన వంటకాన్ని ఇంట్లోనే తయారు చేసుకుని తింటారు. దీనివలన ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. మీరు మీ హృదయాన్ని వినండి మరియు మీకు ఏది సరైనదో అది చెయ్యాలి. ఇతరుల అభిప్రాయాల కంటే మీ అంతరాత్మ చెప్పిన మాటను విని నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. మీరు మీ ఖర్చులపై నియంత్రణ ఉంచండి. వృధాగా డబ్బును ఖర్చు పెట్టకండి. జాగ్రత్తగా ఉండండి. వ్యాపార లావాదేవీలపై మరింత అప్రమత్తంగా ఉండాలి. కుటుంబంతో సమయం గడపడం ద్వారా శాంతి లభిస్తుంది. మీ మనసులో ఏదైనా కోరిక గురించి మీరు మీ కుటుంబంలో చర్చించుకోవచ్చు. సాయంత్రం వేళ కొన్ని శుభవార్తలు అందుకోవడం వల్ల మనసు ఆనందంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. ఈరోజు మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ దాంపత్య జీవితం ఆనందం, సంతృప్తితో కూడి ఉంటుంది. మీరు ఇంటిని పునరుద్ధరించడానికి డబ్బు ఖర్చు చెయ్యవచ్చు. దీనివలన ఇంటికి కొత్త కళ వస్తుంది. మీరు ఇతరులకు సహాయం చెయ్యడానికి మీ వంతు ప్రయత్నం చేస్తారు. మీ మానవత్వం మీకు సమాజంలో మంచి పేరు తెస్తుంది. మీరు మీ పనిని ప్లాన్ చేసుకోవాలి. అప్పుడే శ్రమ వృధా కాకుండా ఉంటుంది. మీరు సోమర్తనానికి దూరంగా ఉండాలి. ఈరోజు మీరు మీ కుటుంబ సభ్యుల భావాలను జాగ్రత్తగా చూసుకోండి. వారి మనోభావాలను గౌరవించడం వలన సంబంధాలు బలపడతాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు. ఈ రోజును వెంకటేశ్వర స్వామిని స్మరించుకుంటూ మొదలుపెట్టండి. శుభం జరుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.